నెల్లూరు జిల్లాలో ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే అనేక రకాలుగా గాంజా కావచ్చు, రౌడీయిజం కావచ్చు, మర్డర్లు కావచ్చు, అతివేగంగా జరిగే పరిస్థితి. ఇదే క్రమంలో పోలీస్ డిపార్ట్మెంట్ నెల్లూరు జిల్లాకి ఎస్పీ అజితా వేజెండ్ల వచ్చిన తర్వాత గాంజా కానివ్వచ్చు, అదేవిధంగా రౌడీయిజం, గూండాయిజం, మర్డర్లు కానివచ్చు చాలా తక్కువైన పరిస్థితి. అదేవిధంగా రాత్రి సమయంలో పూర్తి డ్రోన్ నిఘాతో పోలీస్ యంత్రాంగం మొత్తం తిరుగుతున్న పరిస్థితి. ఈ క్రమంలో ఈరోజు ఉదయం 3 టౌన్ పరిధిలో ఈరోజు కాటన్ సెర్చ్ నిర్వహించారు. దీనికి సంబంధించి సిఐ సోమయ్య మనతో ఉన్నారు. పూర్తి సమాచారం అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు కాటన్ సెర్చ్ నిర్వహించారు. దాంట్లో అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి దీక్ష ఈరోజు దీంట్లో మొదటిసారిగా 3 టౌన్ లిమిట్స్లోకి వచ్చారు. దీనిపై మీరేం చెప్తారు?
మా గుంటూరు రేంజ్ ఐజీ శ్రీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు మరియు మా నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల గారి యొక్క ఉత్తర్వుల మేరకు ఈరోజు మా Nellore town ASP madam Deeksha IPS గారి ఆధ్వర్యంలో 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఉప్పరపాలెంలో కాటన్ అండ్ సెర్చ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కాటన్ అండ్ సెర్చ్ యొక్క నిర్వహణ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైనా గంజాయి ఏదన్నా ఇంట్లో ఉందా, లేదా ఏదన్నా పేలుడు పదార్థాలు ఎక్కడైనా డంప్ చేస్తున్నారా, లేదా ఏదైనా ఈ దొంగతనం చేసిన వెహికల్స్ని ఎక్కడైనా ఉన్నాయా, లేకపోతే వెహికల్స్ కొన్ని ఎక్కడోసారి తీసుకొచ్చేసి వీళ్ళు సీ బుక్లు కానీ ఏం లేకుండా ఎక్కడోసారి స్టోలెన్ వెహికల్స్ని కొని వీళ్ళు వాడుకుంటూ ఉంటారు. అలాంటి వెహికల్స్ ఏమైనా ఉన్నాయా అనేది రికార్డ్స్ మరియు పూర్తిగా ఇల్లు చెక్ చేయడం జరుగుతుంది. అలాగే రౌడీ షీటర్ల ఇల్లు కూడా, రౌడీ షీటర్లు మరియు సస్పెక్ట్ ఇల్లు పూర్తిగా చెక్ చేసి వాళ్ళ ఇంట్లో ఏమైనా అన్వాంటెడ్ వెహికల్స్ కానీ, లేకపోతే ఏదైనా ఈ గంజాయి కానీ ఏదైనా ఇల్లీగల్ ఏమైనా దాచిపెట్టారా, లేకపోతే వీళ్ళు ఏమైనా ఇల్లీగల్ వ్యాపారం చేస్తున్నారా అనే దాన్ని కూడా చెక్ చేయడం జరిగింది. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మా ఏఎస్పి దీక్షా మేడం గారు ఇచ్చారు. దాని ప్రకారం మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. మొత్తం 20 వెహికల్స్ని సీజ్ చేశాము. అట్లాగే 4 రౌడీ షీటర్లు, ఒక సస్పెక్ట్ ఇల్లు కూడా తనిఖీ చేశాము. ఈ సందర్భంగా ఈ 20 వెహికల్స్ని చెక్ చేసి వీటిలో ఏమన్నా దొంగతనం చేసిన వెహికల్సా లేకపోతే రికార్డ్స్ లేని వెహికల్స్ అనేది చూసి దాని మీద చర్య తీసుకుంటాం.
సార్, అదేవిధంగా ఈ మధ్యకాలంలో గాంజా నెల్లూరులో పట్టుకొని ఎంతో చేస్తున్న పరిస్థితి. కానీ ఈ మధ్యకాలంలో గాంజా అనే పేరే మర్చిపోయారు. దానికి ఏం చెప్తారు?
ఈ గాంజా అమ్మేవాళ్ళు ఇదివరకు కపాడిపాలెంలో ఒక ఫ్యామిలీ ఉండేది. వాళ్ళు రిపీటెడ్గా అమ్ముతూ ఉండేవాళ్ళు. ఆ ఫ్యామిలీ ఈ మధ్య ఒక 20 kgs and above ganja వాళ్ళ ఇంట్లో పట్టుకుని వాళ్ళని జైలుకి పంపించడం జరిగింది. వాళ్ళు జైలుకి వెళ్ళిన తర్వాత దాదాపు మా 3 టౌన్ లిమిట్స్లో గాంజాయి మూవ్మెంట్ అయితే ఏమి కనిపించట్లేదు. అట్లాగే గంజాయి ఎక్కడ ఉన్నా సరే నెల్లూరు టౌన్లోని అన్ని పోలీస్ స్టేషన్ల ఇన్స్పెక్టర్లు బాగా యాక్టివ్గా ఉండి పట్టుకోవడం జరుగుతుంది. ఈ గంజాయిని చాలా వరకు దొరికి ఇన్ఫర్మేషన్ వచ్చిన మేరకు పట్టుకుని ముద్దాయిలందరినీ జైలుకి పంపించడం జరుగుతుంది. ఇప్పుడు గంజాయి కేసులోనే ముద్దాయిలు కనీసం ఒక 10 మెంబర్స్ అండ్ అబౌవ్ జైల్లో ఉన్నారు. కొంత గంజాయి కన్జంప్షన్ ఇక్కడ తగ్గిందనే చెప్పుకోవచ్చు.
అదేవిధంగా చూసుకున్నట్టయితే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో ఈ మధ్యన చిల్లర పిల్లలు, వయసు లేని పిల్లలు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో చిక్కుతున్నారు. దానికి సంబంధించి పిల్లలకి, చిన్న వయసు లేని పిల్లలకి, లైసెన్స్ లేని వాళ్ళకి మీరేం చెప్తారు?
మైనర్ డ్రైవింగ్ కనుక ఉంటే కనుక ఆ వెహికల్స్ని స్టేషన్కి తీసుకెళ్తున్నాము. వాళ్ళ పేరెంట్స్కి కౌన్సిలింగ్ చేసి దానికి సంబంధించిన ఎంఈ యాక్ట్ల ప్రకారము ఫైన్ విధించి పేరెంట్స్కే మళ్ళీ ఆ వెహికల్స్ని అప్పచెప్పడం జరుగుతుంది.
ఇది ఈరోజు సిఐ సోమయ్య మనతో చెప్తున్న పరిస్థితి. నెల్లూరు జిల్లాలో అడిషనల్ ఎస్పీ దీక్ష ఆధ్వర్యంలో 3 టౌన్ లిమిట్స్లో కాటన్ సెర్చ్ నిర్వహించారు. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో అభిషేక్, 9TV Nellore నుంచి.